నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశవ్యాప్తంగా తనిఖీలు కొనసాగుతూ ఉన్నాయి. ఇందులో భాగంగా కువైట్ పౌరులు మరియు వివిధ దేశాలకు చెందిన ప్రవాసులతో సహా, ముఖ్యంగా బేదున్లతో సహా 31 మంది వ్యక్తులను అరెస్టు చేసినట్లు మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ ప్రకటించింది. వీరు సుమారు 20 కేజీల అక్రమ మాదక ద్రవ్యాలు కలిగి ఉన్నారని చెప్పేసి కువైట్ దేశంలోని అనేక ప్రాంతాలలో మాదక ద్రవ్యాల నియంత్రణ విభాగం నిర్వహించిన తనిఖీలలో వీటిని స్వాధీనం చేసుకున్నారు. స్వాధీనం చేసుకున్న పదార్థాలలో 7.1 కిలోల హ్యాషిష్, 5.35 కిలోల షాబు, 3.8 కిలోల గంజాయి, 2.1 కిలోల హెరాయిన్, 570 గ్రాముల రసాయన మందులు, అలాగే వివిధ రకాల రసాయన పదార్థాలు, మాదక ద్రవ్యాలు స్వాధీనం చేసుకున్నాము. 25,000 లిరికా మాత్రలు మరియు 2000 సైకోట్రోపిక్ పదార్థాలు, 8 తుపాకులు, మందుగుండు సామగ్రి స్వాధీనం చేసుకున్నామని చెప్పేసి అరెస్ట్ అయిన వారిలో కువైటీలు ఉన్నారు, ప్రవాసులు ఉన్నారు, బేదున్లు ఉన్నారని చెప్పేసి మొత్తం 31 మందిని అదుపులోకి తీసుకున్నట్లు అధికారులు తెలియజేశారు. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఇటువంటి చెడు మార్గాలలో ఎవరూ వెళ్ళొద్దన్న. ఎందుకంటే కానీ మాదక ద్రవ్యాలకు చెందిన కేసులలో అరెస్ట్ అయితే కానీ చాలా వరకు కఠినమైన శిక్షలు పడుతూ ఉన్నాయి. గరిష్ట శిక్ష ఉరి శిక్షను కూడా విధిస్తూ ఉన్నారు. కాబట్టి మనకు వచ్చిన దాంట్లో సంతృప్తి పడదాము. చెడు మార్గాలలో, చెడు అలవాట్లకు ఎవరూ బానిసలు కావద్దు, ఎవరూ వెళ్ళవద్దని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.